Hello friends, welcome back to my new vlog. And ఇవాళ వీడియో వచ్చేసి రీసెంట్గా అయితే ఊరికి వెళ్ళాం కదండి. సో అక్కడ ఇంకా మా ఇంట్లో అన్నీ తినేసి నెక్స్ట్ అయితే మా ఆడపడుచు బోర్ పాయింట్ వేయించిందన్నమాట. సో నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు చాలామంది అడిగారు, అక్క బోర్ పాయింట్ మీరే వేయించారని చెప్పేసి. సో మా ఆడపడుచు వేయించింది. మా ఆడపడుచు మాది ఒకే తండ అన్నమాట, పక్క పక్కనే ఇల్లు కూడా కొంచెం తక్కువ డిస్టెన్సే అన్నమాట. సో ఇది ఇంకా అక్కడ కనిపిస్తున్న మా ఇల్లు, ఇక్కడ ముందు సైడ్ కనిపిస్తున్న వచ్చేసి మా ఆడపడుచు ఇల్లు. సో ఎంతో దూరం కాదన్నమాట, చాలా దగ్గర. అందుకనే సో బోర్ పాయింట్ వేయించాను చూపిస్తాను అని చెప్పేసి ఇంకా అందరినీ తీసుకొని వెళ్తుంది. సో మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు అన్నీ చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి కొత్తగా చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదే అన్నమాట ఆ బోర్ పాయింట్ అయితే. సో చూపిస్తుంది బాగా పడ్డే నీళ్ళు, టూ అండ్ హాఫ్ ఇంచ్ అట్లా పడిందంట, అదే చెప్తుంది మా ఆడపడుచు అయితే.
ఇది మొన్న బోర్ వేయించిన పాయింట్ ఇదే అన్నమాట. చాలా మంది అడిగిరు కదా ఆ పాయింట్ ఇక్కడే. ఇదంతా మొత్తం కాలువ వారిందట నీళ్ళట్లా. మూడు ఇంచుల కదరా ఇంచు కూడా బాయ్, రెండున్నర ఇంచులు పడ్డదట. కదరా జాక్ కత్తిరించా కదా, ముప్పై గుంటలకి <laughs> అడాయ్యదంటే కనీసం ఒక ఎకరం పారిచ్చచ్చు.
ఏడు ఎకరాలు వారి
ఏడు ఎకరాలు పడేస్తుందట. రెండు రెండున్నర ఇంచుల వాటర్ ఏడు ఎకరాలు పారిస్తుందట. ఇది ఉన్నది ఇక్కడ అర్ధ ఎకరం, అర్ధ ఎకరం కంటే ఎక్కువనే అనుకో. ఇక్కడ అన్నీ నారుమడి వేసేసిర్రు.
ఇదేనండి మా చిన్న ఆడబిడ్డ వల్ల ఇల్లు అన్నమాట. సో పక్కనే ఉంటుంది కానీ ఎక్కువ అయితే రామన్నమాట. సో ఎప్పుడో ఒకసారి పండగలకు మంచి చెడులు వాటికైతే వస్తుంటాము, చాలా తక్కువ. సో ఇల్లు కూడా మొత్తం చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి.
काय मोठाडी वारूस ग మన వడకాని కర్రీచిగా कोण कतो
वाट बेटा बेस वर्गा राजू राजू
अनुग
तार नाश्ता काय काय कथा है
మా నామ్ సమంత, ఇలియానా, కాజల్.
बस बेटा।
మా నామ్ రజిత.
हाँ रजत नाम मानव आरो करी मन लटके
మార్చారు మేయాచ్చు మటాడి వారుచ్చ బెస్.
ना ना मोट मोट
మా అచ్చ ఏక్లి మోట ఉదన్ నానికి
वो पण तापिस में जावे मन कसे तो उठे तो ये।
हसतोय कोणा हसतो
हाँ हाँ हाथ हाथ को हाथ बिली छोरा हंकारी हंकारी आटो पण पिछला आटो सही ना कोई आरो कोई मुड़ा गई
మాడబిడ్డ వాళ్ళ అత్తమ్మ పెద్దమ్మ. ఇది ఇల్లు.
मगे राम आटो पिछला बेटा आटो सही मकार
కసే ఆటో మక్కారు బాటి కరే తూ
करू तो हाथे पर करू तू आता
हाते कासे हाते पर करे करन दिखाड़े बच्चे वीडियो कॉल लगाउछ।
याव कना कुबे
<laughs>
मग तार नटाई
అదే అదిగా ఏయ్ धीरे వద్దు.
पेनाल्टी
అదరా చిక్కుడుకాయలు తెంపుతుంది మాడిబిడ్డ. చిక్కుడు జారే జారే మాటాడి రకేజిగా పో అత్తెంజు.
और थोड़ो तो
ఏ ఆగు గోలేస్తుండు కుకుడో కట్టుకోతారు ఏదో అవుంచు పసలా మాటాడి కట్టేజిగా
काट काट कूड़ खासे नहीं काटो सब जल्दी काटो खाओ।
खाऊंच गाई तू काटस तो खाऊंच, दूसरे काटा तो खाऊनी. కుక్కుడే కోస్తుందట, నాటుకోడి కోస్తుంది ఉండుమని చెప్తుంది మా పెద్దమ్మ.
आज वीणा मेरे साथ कर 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 काटो
నాటుకోడి చేస్తుందట. మక్కర బాటి కరేజిగా
मान करेंगे मार कोची करेंगे आता नहीं
మక్కర బాటి హాత్ అంటే చేతి మీద వేస్తుందట, కానీ ఇప్పుడు ఓపిక లేదట.
का मजा कहाँ पारी आ बेटा
ఆతరా ఆతరా మాట్లాడి కాయసా
मार मटा रे
చిక్కుడుకాయలు
तो सारे मार मटा रे रे मन की मन हम कैसे नहीं।
కూర్చు కాయ కసనుకుని. పప్పాయ చెట్టు చూడండి, పప్పాయ పండ్లు ఎట్లా కాస్తున్నాయి, కాయలే కానీ ఇంకా ఏం తింటున్నాయో. సోరకాయ తీగ మేస్తున్నాయి. అది మైదాకే జాడవేతో కాయ బాయ్ పడతావురా రే.
అండ్ ఫ్రెండ్స్ ఇంకా తండాలో ఉన్న మా ఆడపడుచు ఇల్లు అయితే చూపిస్తాను. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చూసిన తర్వాత అయితే ఒక లైక్ చేయండి. అండ్ ఇల్లు అయితే ఇదే అన్నమాట. సో కిచెను ఇంకా హాలు అంతే అన్నమాట. ఇంతకుముందు అంటే కిచెన్ లోపలనే ఉండే, బట్ ఈ మధ్య అంటే ఇంకా బయట నేను చూపిస్తున్న ఈ కిచెన్ వచ్చేసి రీసెంట్గా కట్టిన కిచెన్ అన్నమాట. ఓన్లీ ఇల్లు ఒకటే అండ్ పక్కన కిచెన్ అన్నమాట. సో ఇంతకుముందు అంటే అప్పటికి ఇప్పటికి కొంచెం అయితే చేంజెస్ చేసుకున్నారు ఇంట్లో. ఇది బయట వైపు అయితే కిచెన్ ఇలా చిన్నగా సర్దుకున్నారు ఉన్నంతలో ఇలాగన్నమాట. సో వీడియో చూసి అయితే నవ్వకండి. సో ఎందుకంటే అందరం కూడా ఈ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టైం వస్తుంది. ఆ టైంని మనము క్యాచ్ చేసుకొని ఇంకా యూటిలైజ్ చేసుకోవాలన్నమాట. ఇది ఎప్పుడైనా కానీ ఉన్నంతలో సర్దుకోవాలి. సో హంగులు ఆర్భాటాలకు పోకూడదనేది నా ఒపీనియన్ అన్నమాట. మొత్తానికైతే కిచెన్ చూపించాను కదా. నెక్స్ట్ అయితే ఇంట్లో లోపల అన్నమాట. మా బంజారాస్ కాబట్టి ప్రతి ఒక్కరు అయితే ఇలా ఇంట్లో అలా బంజారా ట్రెడిషనల్గా అలా పెట్టుకుంటారు. సో ఇది అండ్ ఇంకా ఒకటే అన్నమాట ఇల్లు రూమ్ అంతా, రెండు రూమ్లు అంటే ఏం లేదు, మొత్తం కూడా కామన్గా ఒకటే రూము. సో ఇది హాలు, పూజ రూము, ఇంకా అన్నీ ఇందులోనే అన్నమాట.
అండ్ ఇంకా
ఉన్నంతలో అయితే ఇంకా సామాన్లు అన్నింటి కూడా అడ్జస్ట్ చేసి పెట్టుకున్నారు. సో ఇలాగా సో ఇలా సర్దుకోవడం కూడా ఒక టెక్నికేనండి ఇది ఓవరాల్గా అయితే. అండ్ ఇక్కడ చూపిస్తున్న ఫోటో చూసారా, తను వచ్చేసి మా అన్నయ్య, మా ఆడపడుచు భర్త. సో వాళ్ళు మస్కట్లో దుబాయ్లో ఉంటారు. అండ్ ఆ ఫోటో చూసారా, గ్రాఫిక్స్లో తీసారు ఒకప్పుడు. సో మా అమ్మది మా నాన్నది కూడా అలాగే ఉంది.
అండ్ ఇక్కడ వచ్చేసి అల్లుడు, పెద్ద కూతురు, పెద్ద అల్లుడు అన్నమాట. సో ఇది మొత్తానికైతే ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళ మామయ్య అన్నమాట. ఇక్కడ వచ్చేసి మా బావ కొడుకు. సో యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ స్టోరీ ఇంకెప్పుడైనా చెప్తానులేండి. ఇది మొత్తానికైతే ఇల్లంతా ఇలా నీట్గా వాళ్ళకున్నంతలో వాళ్ళైతే ఇలా సర్దుకున్నారు. చిన్న టీవీ, అందులోనే కిచెను, హాలు, బెడ్రూము, ఇంకా అన్నీ అదే రూమ్ అన్నమాట. సో ఇలా సర్దుకోవాలి, అడ్జస్ట్ అవ్వడం కూడా ఒక టాలెంటే నాకు తెలిసి అయితే.
కదా. ఇది అన్నమాట సింపుల్గా మా ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు. సో ఇంతకుముందు ఎప్పుడన్నా హడావిడి కానీ ఎప్పుడు చూపించలేదు, ఇంటి పక్కకే ఉంటారు. సో అందుకని మీకు కూడా చూపిద్దామని పల్లెటూరులో ఇల్లు ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి సింపుల్గా అన్నమాట. మొత్తానికైతే ఇలా ఉన్నంతలో ఇలా సర్దుకున్నారు. ఇది ఒకటే హౌస్, ఒకటే ఇల్లు, బయట అయితే కిచెన్ అన్నట్టు ఇది.
అండ్ ఇంకా నిజంగా ఫ్రెండ్స్ ఒకటి చెప్పాలంటే మా ఆడపడుచునంటే తప్పకుండా మెచ్చుకోవాలండి. సో నిజంగా అప్రిషియేషన్స్ అయితే కంపల్సరీ ఇవ్వాలి. ఎందుకంటారా? సో ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు కొడుకులు, ఒకవైపు అత్తని, ఇలా అన్నిటిని మెయింటైన్ చేసుకొని పోవాలంటే నిజంగానండి పెద్ద టాస్క్ ఈ రోజుల్లో అయితే. అయినా కానీ సో ఇంకా ఇద్దరు బిడ్డలకు మ్యారేజ్ చేసింది. నెక్స్ట్ అయితే ఇంకా ముగ్గురు పిల్లలు ఉన్నారు. సో ఇంతమందిని మెయింటైన్ చేయాలంటే ఎంత కష్టమో చూడండి. వాళ్ళ మనోధైర్యాన్ని అయితే నిజంగా మెచ్చుకోవాలి. సో అది వాళ్ళ కాన్ఫిడెన్స్ ఉంటుంది చూసారా, అన్ దాని ముందు ఎవరైనా కానీ అందరు మనం ఎంత చేసినా కానీ తక్కువనే అన్నమాట. నిజంగా ఆ విషయంలో అయితే నేనైతే తప్పకుండా మెచ్చుకుంటాను. మనం ఒక్కరిద్దరికి ఇంత మెయింటైన్ చేయాలంటే ఎంత ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అలాంటిది అంతమందిని కేర్ చేయాలంటే నిజంగా అండి సో పెద్ద టాస్కే. వాళ్ళ ధైర్యాన్ని అయితే తప్పకుండా మెచ్చుకోవాలి. అండ్ ఇంకా చూసారు కదా, మొత్తానికైతే మా ఆడపడుచు చిక్కుడుకాయలు తెంపించింది. ఇంకా చిక్కుడుకాయలు తీసుకొని ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. అండ్ ఫ్రెండ్ చూసారు కదండి, తండాలో ఉన్న మా చిన్న ఆడపడుచు ఇల్లు ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. అండ్ నేను చెప్పిన మాటలు నిజమా కాదా అనేది కూడా కింద కామెంట్ అయితే చేయండి. ఇది మొత్తానికైతే చిక్కుడుకాయలు, సోరకాయలు, గోరింటాకులు కావాల్సిన అన్నీ తీసుకొని ఇంకా పల్లెటూరుకి వస్తే మనకు కావాల్సిన అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో ఫ్రెండ్ చూసారు కదండి, ఇదండి ఇవాటి వీడియో. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్ ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్ని ఎప్పుడు అప్లోడ్ చేసినా కానీ మిస్ కాకుండా మీ వరకు రీచ్ అవుతాయి అన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లాస్ట్కి ఒక లైక్ చేసి కింద కామెంట్ చేయండి. Thank you for watching.